చిట్టి చిట్టి గులాబీల్లాగా ఎంత అందంగా ఉన్నాయండి. దీన్నే నాచుపూలని, మాసు రోజ్ అని, 9 o'clock flowers అని, Portulaca అని రకరకాల పేర్లతో పిలుస్తారు. రంగురంగులు చాలా రంగులు ఉంటాయండి. నా దగ్గర కూడా చాలా రంగులు ఉన్నాయి. అంటే అన్ని రంగులు ఒకటేసారి పూయవు కదండి. ప్రస్తుతానికి ఈవేళ ఇవి పూసినాయి అనమాట. సరిగ్గా ఇదే టైంలో నేను ఈ ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో అండి ఇక్కడ ఉండడంతో ఇవన్నీ వరుసగా ఈ చిన్న చిన్న డబ్బాలండి, పెద్ద పెద్ద కంటైనర్స్ కూడా కాదు. అంటే ఎక్కువ మట్టి కూడా అక్కర్లేదన్నమాట. సులువుగా పెంచేసుకోవచ్చు. ఇది ఎలా పెంచుకోవాలి ఏంటి అన్నది నేను ఇదివరకు ఒక పెద్ద వీడియో రిలీజ్ చేశానండి. దాంట్లో మీకు డీటెయిల్డ్గా తెలుస్తుంది. ఇదిగోండి ఇటుపక్క కూడా కొద్దిగా అంటే చిన్ని గోడ మీదే చిన్ని పాట్లో పెట్టాం. దీనికి కావాల్సింది ఏంటంటే ముందు మట్టి, నీళ్లు, వీటికంటే కూడా ఎండ కావాలండి. ఎండ బాగా ఉంటేనే ఇవి చక్కగా పూస్తాయి. ఆ కంటైనర్స్ చూసారా, పెయింట్ డబ్బాలండి. అంటే మనకి ఇళ్ళకి రంగులు వేసుకుంటాం కదా, వాళ్ళు లీటర్ డబ్బాలు ఉంటాయి కదండి, అవే అనమాట. వాటికి చిన్న చిన్న ముగ్గులు వేసేసి ఆ కొద్ది కొద్దిగా మట్టి, ఆ మట్టిలో మాత్రం కొంచెం కంపోస్ట్ ఉంటేనే ఇవి ఎక్కువ పోస్తాయండి. కంపోస్ట్ లేకపోతే అలా కాడలు కాడల కింద అయిపోయి సరిగ్గా రేణిపుగా పెరగవు. అలాగే ఎప్పటికప్పుడు మనం కొత్త చిగుళ్ళు నాటుకోవాలండి. ఆ కొత్త చిగుళ్ళు నాటుకున్నప్పుడు ఆ మట్టిలో కంపల్సరీ కంపోస్ట్ వేయాలి. మీరు ఎంత చేసినా సన్లైట్ లేకపోతే మాత్రం పుయ్యవండి. మీకు చూపిస్తాను. ఇదే టైంలో నేను ప్రూన్ చేసినప్పుడు చూసారా, ఇది మీకు కనిపిస్తుంది కదా అని పెట్టాను అనమాట. ఆ రెడ్ కలర్ ఒకటే పూసిందండి, ఇంకా వైట్ ఉంది దీంట్లో. ఆ పింక్లోనే చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇక డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పూల మొక్కలు ఉంటాయి కదా, ఎన్నున్నా కానీ ఈ నాచుపూలు అదేనండి. మేమైతే చిన్నప్పుడు నాచుపూలనే అనేవాళ్ళం, ఇప్పుడైతే Portulaca అంటున్నారు, అలాగే మాసు రోజు అంటారు, 9 o'clock flowers అని అంటారని నాకు ఈ మధ్య తెలిసిందండి. అంత మా చిన్నప్పుడైతే నాచుపూలనే అనేవాళ్ళం. ఇలాగా ఈ రకరకాల రంగురంగుల్లోనండి ఈ బోగన్ విల్లాలకి పోటీ పడుతూ ఇటు పక్కన ఇవి. అంటే ఇప్పుడు మా టెర్రస్ గార్డెన్లో ఈ కార్నర్ ప్లేస్లో మేము ఆ చిన్న అది గోడ అండి, దాని మీద ఏమీ చేయడానికి అవ్వదు, అందుకని నేను ఆ చిన్న చిన్న పార్ట్స్లో పెట్టానన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఈ చిన్ని పాట్లోనండి, ఇది కూడా ఈ పోర్చులాకాలోనే ఇంకొక రేఖ వెరైటీ అండి. ఇవి కూడా రకరకాల రంగుల్లో చాలా ఉంటాయి. సింగిల్ కలర్ పెట్టాను అనమాట ఇక్కడ. అంటే సింగిల్ కలరు ఎక్కువ విరబోస్తే ఆ అందం డిఫరెంట్గా ఉంటుంది కదండి, అందుకని అలా పెట్టాను. ఇదైతే ఇంకా ఎక్కువ పోస్తుందండి. ఈ మధ్య చాలామందికి ఇచ్చేసాను. ఆ కొమ్మలన్నీ తీసేసి మరీ గుబురు ఎక్కువైపోయిందని ఈ లైన్ లైన్ అంతా, అంటే ఎంట్రన్స్ దగ్గర ఒక మొక్క ఉంటుంది, ఆ తర్వాత లైన్ అంతా ఇలాగ రకరకాల బోగన్ విల్లాలు, ఇక్కడ ఇవన్నీ కూడా వెజిటబుల్ ప్లాంట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ పూల మొక్కలు ఇవన్నీ ఉంటాయి. ఈ ఏరియా అంతా కూడా మనకి ఎండ బాగా వస్తుంది కదండి. ఈ కార్నర్ ప్లేసు ఆ సన్న గోడ అనమాట అది. దాని మీద ఈ చిన్న చిన్న మొక్కలు పెడితే బాగుంటుంది కదా. అంటే గోడల మీద మొక్కలు పెట్టినప్పుడు కూడా ఎక్కువ బరువు బరువు కుండీలు పెట్టేయకూడదండి. మనం ఇలా పెద్ద పెద్ద కుండీలు పెట్టామంటే గోడలు డ్యామేజ్ అయిపోతాయి. అలాగే ఎక్కువ మట్టి ఉండి ఎక్కువ నీళ్లు పోసే కుండీలు కూడా మనం గోడల మీద పెట్టకూడదు. ఇలాగ పెద్దగా మట్టి ఉండేవి ఇవన్నీ కూడా గోడల మీద పెట్టకుండా ఉంటేనే మనకి బెస్ట్ అండి. అలాగే ఇక్కడ కింద ఇది కూడా ఎక్కువ వెయిట్ లేకుండా అరేకా పామ్ మొక్కలే పెట్టామండి. అంటే ఈ సిటౌట్ పైన భాగం అనమాట, వరుసగా అరేకా పెట్టాము. ఇది కూడా ఎక్కువ మట్టి ఏం అవసరం ఉండదండి అరేకాకి, కొద్ది మట్టి చాలు, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇలాగ ఈ ఏరియా అంతా మళ్ళీ క్యాక్టస్ ప్లాంట్స్, అంటే ఎండ ఎక్కువ కావాలి అందుకని కొంచెం ఆ చెక్కలు అవి పెట్టేసి అలా పెట్టామన్నమాట. ఇక్కడ మాత్రం ఈ మూల ఒకటి ఈ Portulaca ఫ్లవర్ అండి, ఆ మొక్క. ఇది చక్కగా చిన్ని చిన్ని ఆ చిగుళ్ళు తుంచేసి మళ్ళీ పెట్టేసామనుకోండి మళ్ళీ ఎక్కువ పూలు వస్తాయి. మనం చిగుళ్ళు తుంచి నాటుతూ ఉంటే, అంటే 2-3 నెలలకు ఒకసారి కొత్త చిగుళ్ళు నాటుతూ ఉన్నాం అనుకోండి, ఆ కంపోస్ట్లో చెప్పాను కదండి ఇందాక, ఏదో ఒకటి కంపోస్టు లేకపోతే kitchen waste compost, vermi compost ఏదో ఒకటి వేసి కొద్దిగా మనం మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు తుంచి పెడితే అండి ఎక్కువ పూలు పూస్తాయి. ఇక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు అక్కడ మెట్ల దగ్గర కూడానండి ఈ కార్నర్కి ఇక్కడ పెట్టామన్నమాట. ఇది ఇంకొక షేడ్ అండి, ఈ మాస్ రోజులోనే రేఖ వెరైటీలోనే ఇంకొక షేడ్ అనమాట, కొంచెం రాణి పింక్. అండ్ మీకు ఎండకి సరిగ్గా షేడ్ కనిపిస్తున్నట్లేదు, చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది షేడు. ఇది కూడా చాలా ఎక్కువ పూలు పూస్తాయండి. ఇది కూడా ప్రూన్ చేసేసాను మొన్నే, ఎవరో ఫ్రెండ్స్ అది వచ్చారు, వాళ్ళకి కావాలంటే ఇచ్చేసాను. టులిప్స్లా ఉన్నాయి కదండి, ఆ టులిప్స్ అంటే ఎక్కడో కాశ్మీరు అలా మంచు ప్రాంతాల్లో పోస్తాయి. అటువంటి టూలిప్స్ లాంటి ఈ Portulaca Flowers మన గార్డెన్లో పెంచుకున్నాం అనుకోండి, ఆ ఉదయం టైంలో ఆ కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తూ అది జీరో మెయింటెనెన్స్ అండి. పెద్దగా చీడపీడలు ఏమీ రావు. మనకి 2-3 రోజులు ఊరెళ్ళిపోయినా ఇబ్బంది ఏమీ లేదు. వాటరు రెగ్యులర్గా అంటే మనం 2-3 రోజులకు ఒకసారి పోసినా పర్లేదు. సన్లైట్ ఉండాలి, కొంచెం మట్టిలో కంపోస్ట్ ఉండాలండి. ఇక్కడ చూసారా, ఇది గ్రౌండ్లోనండి. ఇది వరకైతే నేను ఒకసారి వీడియో షూట్ చేసినప్పుడు అండి ఈ ఏరియా అంతా పూలే, అంతా బాగా వచ్చేవండి. ఇప్పుడు అసలు ఎండది తగ్గిపోయి సరిగ్గా పూలే రావట్లేదు. చూసారా, ఇన్ని కుండీలు పెడితే మీకు మహా అయితే ఒక 10 పూలు ఉన్నాయేమో ఇక్కడ. ఈ గొట్టం పొడుగుతా పూలు వచ్చేసేవండి. ఈ రాధా మనోహరం పెరిగిపోయాక మొత్తం ఇదంతా నీడొచ్చేసండి. ఇంకా అసలు అలాగ తీగలు తీగలు రావడమే కానీ మనకు అసలు పువ్వులు లేవు. కాబట్టి ఈ పోర్చులాగా పెంచుకోవాలనుకుంటే చిన్న చిన్న బాల్కనీస్లో కూడా, చిన్న చిన్న వాటర్ బాటిల్స్లో కూడా అండి కొద్దిగా మట్టి వేసి మనం నాటుకోవచ్చు, ఈజీగా పెరుగుతుంది. అలాగే వాటరింగ్ కూడా 1-2 రోజులు మనం ఊళ్ళో లేకపోయినా పర్లేదు, కంపోస్ట్ మాత్రం అప్పుడప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. కనీసం మనం ఇంట్లో 1-2 మొక్కలు పెంచుతున్నప్పుడైనా. చూసారా వేరే కలర్ చాలా బాగుంటుంది, లైట్ పర్పుల్ కలర్ లాగా. అలాగా రంగురంగులండి, ఒకదాన్ని మించిన ఒకటి రంగులు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ ముద్ద అవనివ్వండి, రేక అవనివ్వండి, ఏదైనా సరే దీనికి కావాల్సింది ఏంటంటే సన్లైటు, అలాగే కంపోస్ట్ ఉండాలి మట్టిలో, అప్పుడే ఎక్కువ పూలు పోస్తాయి. మనం ఏదో ఆ మట్టి అలాగే ఉంచేసి కొత్త చిగుళ్ళు మళ్ళీ పెట్టామనుకోండి సరిగ్గా రావండి పూలు. అది కూడా గుర్తుపెట్టుకోండి. కొత్త చిగుళ్ళు అంటే కొత్త లేత చిగుళ్ళు మీరు మళ్ళీ రీపాట్ చేస్తున్నప్పుడు కంపల్సరీ ఏదో ఒక కంపోస్ట్ కలపడం. అలాగే వాటరింగు ఫస్ట్లో మాత్రం రెగ్యులర్గా చేయాలి. కొంచెం పూతది మొదలయ్యాక మనం 1-2 రోజులు పోయకపోయినా ఎక్కువ పూలు వస్తాయండి. పూత ఎక్కువ రావాలి అంటే ఎక్కువ నీళ్ళు పోయకుండా ఉండడమే బెస్ట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. మెయిన్ సన్లైటు, కంపోస్టు, అప్పుడప్పుడు మనం చిన్ని చిన్ని కొమ్మలు తుంచి పెట్టడం, అప్పుడే పోస్తాయండి. నేను ఈ మధ్య అంటే 2 సార్లు అయిపోయిందండి దీంట్లో రీపాట్ చేసేసాను. మళ్ళీ ఇదిగోండి కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇవన్నీ మొద్దుబారినట్టు అయిపోతాయి అన్నమాట, ఎండిపోయినట్టు అయిపోతాయండి. ఆ పొడవు పొడవుగా సాగినట్టు అయిపోతాయి. అప్పుడు మనం ఇంక తీసేయాలి. తీసేసి మళ్ళీ ఆ లేత చిగుళ్ళు చివర్లు మళ్ళీ నాటేస్తాయండి. ఇలా మళ్ళీ గుబురుగా పెరిగి చక్కగా విరబోస్తాయండి. చాలా సులువుగా పెంచుకోవచ్చు. చిన్ని చిన్ని బాల్కనీస్లో కూడా హ్యాపీగా పెంచుకోవచ్చండి. చాలా రంగులు ఉంటాయి. ఎవరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర నుంచి 4 రంగులు 4 కొమ్మలు తెచ్చుకున్నారనుకోండి, మీకే అలా అలా పెరిగిపోయండి. ఎన్ని కుండీలైనా తయారు చేసేసుకోవచ్చు వాటితోటి. చాలా సులువుగా పెంచుకోవచ్చు. గడ్డి గులాబీ అని కూడా అంటారు, మాస్ రోజ్ అంటారు, నాచుపూలు అంటారు, Portulaca అంటారు. చక్కగా మన గార్డెన్లో ఎండ తగిలే చోట పెట్టుకుంటే నిండుగా విరబూస్తూ అండి చాలా చాలా బాగుంటాయి. ఈ మొక్కకి సంబంధించిన విషయాలన్నీ మీకు తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.